3.
అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతంకి ప్రతిసారి నేను లాస్ట్ ఇయర్ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళకి లేకపోతే అందరికీ 5 మంది ముత్తైదులకి వాయనం ఇద్దామని చెప్పి లాస్ట్ ఇయర్ కూడా నేను ఇచ్చిన కదా కొత్త కొత్త చీరలు. అయితే చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, నువ్వు కట్టుకున్న చీరలు ఇస్తావా, నువ్వు కట్టుకున్న లంగావోణీలు ఇస్తావా అని. అంటే కొంతమంది అభిమానంతోనే అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి నేను ఇస్తున్నా. నేను అంటే ఫోర్స్ఫుల్గా నాదే తీసుకోండి అని చెప్పి నేను అనట్లేదు. వాళ్ళు నా మీద అభిమానంతో నా హాఫ్ శారీసే అడుగుతున్నారు కాబట్టి నేను ఇస్తున్నా. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. అండ్ ఇంకొకటి, ఇప్పుడు మాత్రం మీకు వాయనం ఇద్దామనేసి అనుకుంటున్నా. కొంతమందికి సెలెక్ట్ చేసుకున్నా నేను ఆల్రెడీ. అందుకే ఇవాళ వాయనం ఇవ్వాలి అని అనుకుంటే కొంచెం మంచిగా కొత్తవి ఇవ్వాలి కదా ముత్తైదులకి. అందుకే ముత్తైదువులైనా సరే మహాలక్ష్ములు అమ్మాయిలకైనా సరే ఎవరికైనా 5 మెంబర్స్కి ఇద్దామని చెప్పి అనుకుంటున్నా. కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి గుళ్ళో ఇద్దామనేసి అనుకున్నా, గుళ్ళోనే అనౌన్స్ చేద్దాం అనుకున్నా. కాకపోతే ఇంకా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే రెస్ట్ తీసుకున్నా కాబట్టి ఇక్కడే ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు ఫ్రైడే రోజు మీరు ఈ శారీస్ కట్టుకొని నాకు పిక్స్ పోస్ట్ చేస్తారనేసి అనుకున్నా. ఇవి అయితే ఇప్పటికీ నేను ఇంకా 4 డేస్ ముందే ఇది సెండ్ చేసేస్తా, మీకు రీచ్ అయ్యింది అని ఒక మెసేజ్ చేస్తే చాలు. ఇప్పుడు నేను కాల్ చేద్దాం అనేసి అనుకుంటున్నా. సరే, ఫస్ట్ ఏమేమి ఇస్తున్నా అనేది చూపించేస్తా. ఈ శారీతో పాటు లైనింగ్, గాజులు ఉండాలి కదా, పసుపు కుంకుమ గాజులు. ఈ హ్యాండ్ బ్యాగ్ రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఇది హ్యాండ్ బ్యాగ్. ఇది నేను శ్రీజ కలెక్షన్స్ అనే ఇన్స్టా పేజ్ నుండి తీసుకున్నా. పసుపు కుంకుమ దీంట్లో బాటిల్స్లో వచ్చి ఇట్లా వచ్చింది అమ్మవారిలాగా. అంటే ఒక ముత్తైదు, ఒక ఉమెన్, పసుపు కుంకుమ, దీంట్లో బ్యాంగిల్స్ కూడా. ఇదైతే ఇంకా సైజ్ నాకు తెలియదు కదా, 24 వచ్చింది. నేను 24 26 అట్లా ఆర్డర్ పెట్టేసిన. ఇట్లా ఇది సెట్ ఒక్కొక్కరికి 5 మెంబర్స్కి పంపిద్దామని చెప్పి అనుకుంటున్నా నేను. ఇది ఇంకో గ్రీన్ పింక్ బార్డర్, దీంతో పాటు ఇంకో హ్యాండ్ బ్యాగ్. దీంట్లో కూడా బ్యాంగిల్స్ ఉంది. Bangle, green bangle matching, same అట్లే పసుపు కుంకుమ. ఇది కూడా ఒక సెట్. ఈ కలర్ అయితే మా మమ్మీకి తెగ నచ్చేసింది, ఎంత బాగుంది ఈ కలర్. ఇది కూడా ఇంకో గ్రీనే, green with pink border, lining blouse, దీంట్లో పసుపు కుంకుమ అది ఉంది. ఇది ఒక సెట్. ఇంకా pink colour, pink with gold border, lining blouse, అయ్యో హ్యాండ్ బ్యాగ్.
Yellow with pink border, దీనికి లైనింగ్, హ్యాండ్ బ్యాగ్. ఇదైతే బాగుంది, క్యూట్ ఉంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్స్ కూడా. ఇది వాయనము, ఇస్తున్నమ్మ వాయనం. మీరు కామెంట్లో పుచ్చుకుంటే నమ్మ వాయనం అని చెప్పండి. అయితే యాక్చువల్గా నేను ఏమనుకున్నా అంటే, నా హెల్త్ బాగుంటే ఎవ్రీ ఫ్రైడే ఒకరింటికి వెళ్ళి వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దాం అనేసి అనుకున్నా, వాయనం తీసుకుందాం అనేసి అనుకున్నా. కాకపోతే ఈసారికి కుదరలేదు. ఒకవేళ లాస్ట్ ఫ్రైడే కుదిరితే మాత్రం ఒక ఇద్దరు ముగ్గురు ఇంటికి అయితే వస్తా. మీరు నాకు మెయిల్ చేయండి మీ అడ్రస్, ఎవరింటికి రావాలి అనేది. అది కూడా హైదరాబాద్ సరౌండింగ్స్లోనే వస్తా, మళ్ళీ వేరే ప్లేస్ అంటే అంత జర్నీ చేయలేను నేను. హైదరాబాద్ సరౌండింగ్స్లో ఎవరైనా నన్ను ఇన్వైట్ చేయాలి అనుకుంటే మీరు లాస్ట్ ఫ్రైడే, మేము థర్డ్ ఫ్రైడే చేసుకుంటాం వ్రతము, అంటే కొంచెం హెల్త్ బాగాలేక. ఫోర్త్ ఫ్రైడే మాత్రం మీ ఇంటికి వస్తాం. ఎవరైనా ఇన్వైట్ చేయాలి అనుకుంటే చేయండి, నేను వచ్చేస్తాను. మీ ఇంటికి వచ్చి వాయనం కూడా తీసుకుంటా. సరే, ఇప్పుడు కాల్ చేసేద్దామా, ఎవరు ఆ 5 లక్కీ పర్సన్స్ అనేది చూద్దాం ఇప్పుడు మనము. వర్త్య మౌనిక,
హలో.
మౌనికనా మాట్లాడేది?
అవును.
నేను సాయి ప్రసన్న.
అక్క ఎలా ఉన్నారక్క?
బాగున్నా, బాగున్నావా?
బాగున్నా అక్క.
అయితే మీకు వాయనం ఇద్దామనేసి అనుకుంటున్నా వరలక్ష్మి వ్రతంకి. ఆ శారీ కట్టుకోవాలి అని చెప్పి ఇవాళ నేను సెండ్ చేద్దాం అనుకుంటున్నా మీకు.
చేయండి అక్క, ఎప్పుడైనా కలవచ్చు కదా అక్క.
<laughs> కలుద్దాం కలుద్దాం,
ఎప్పుడు?
<laughs> కలుస్తా.
ఎవరి నంబర్ అక్క ఇది?
ఇది నా నెంబరే,
ఓకే.
ఓకేనా? మీరైతే గివ్ అవేలో సెలెక్ట్ అయ్యారు. మీకు వాయనం పంపిస్తున్నా నేను.
ఏది?
వాయనం అంటే ఇదే శారీ, హ్యాండ్ బ్యాగ్, అంటే సర్ప్రైజ్ ఇంకా మీకు, సరేనా?
ఓకే ఓకే. పాప ఎలా ఉంది అక్క?
పాప బాగుంది, స్కూల్కి వెళ్ళింది.
ఆహా, 2 డేస్ దాకా హాస్పిటల్లో ఉండేనా అక్క మీరు?
అవును, హాస్పిటల్లో ఉండే.
ఇప్పుడు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇప్పుడు ఓకే, కొంచెం సెట్ అయినా.
తిన్నాను అక్క కొంచెం.
Okay Mounika, thank you.
ఎక్కడ ఉన్నారు అక్క మళ్ళీ మీరు?
మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా.
ఆహా. అంటే మీరు హైదరాబాద్ లో ఉండరా?
హైదరాబాద్లోనే మమ్మీ వాళ్ళు ఉండేది కూడా. నువ్వు ఎక్కడి నుంచి?
నేను కూడా హైదరాబాద్ నుంచే, దిల్సుఖ్ నగర్.
ఓకే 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 మౌనిక, కలుస్తా నేను, ఓకేనా?
ఏమో ఏం కలుగుతారు అక్క, మీరు అట్లనే అంటారు.
<laughs> లేదు లేదు, కలుస్తా, సర్ప్రైజ్ చేస్తా ఒకరోజు అందరికీ.
ఆహా.
ఓకేనా?
ఓకే అక్క.
ఓకే మౌనిక.
Okay, thank you.
Mounika, అది నీకు శారీ అంటే నేను పంపించింది రిసీవ్ అయిందని చెప్పి వాట్సాప్ చెయ్యి, ఓకేనా? ఈ నెంబర్కే WhatsApp చెయ్యి.
Okay ఓకే చేస్తా. అది ఎప్పుడు రిసీవ్ అవుతుందో?
అంటే వచ్చేస్తుంది, ఈ రోజైనా రేపైనా వచ్చేస్తుంది. దిల్సుఖ్ నగరే కదా.
ఓకే.
ఆ, ఓకే.
అడ్రస్ మెయిల్ చేయాలా లేకపోతే?
మెయిల్ కాదు, వాట్సాప్కి పెట్టు. Okay Mounika,
Okay, bye.
bye bye. Hello Nandini గారా మాట్లాడేది? ఆమె కాల్ లిఫ్ట్ చేయట్లే. Shivani. Tulasi Bhadrachalam, Tulasi from Bhadrachalam. Busy ఉన్నారేమో, ఎవరు కాల్ లిఫ్ట్ చేయట్లే ఇద్దరు. శ్రీలత కరీంనగర్. హలో.
హలో.
తులసి గారేనా?
కాదు కాదు.
తులసి లేరా?
అక్క, నేను వాళ్ళ ఆయన అక్క.
ఆ?
వాళ్ళ ఆయన అక్క.
అదే.
తులసి వాళ్ళ ఆయన.
తులసి లేదా మరి?
లేదక్క, నేను వర్క్లో వచ్చాను. ఒక్క నిమిషం అక్క, మన ఫోన్ కాల్ కాన్ఫరెన్స్ పెడతా.
కాన్ఫరెన్స్ పెట్టండి, మాట్లాడతా. లేకపోతే ఒక పని చేస్తారా?
ఒక్క నిమిషం నేను చెప్పండి.
మీరు చెప్పండి, మీ వైఫ్కి చెప్పండి, గివ్ అవేలో సెలెక్ట్ అయింది, సాయి ప్రసన్న కాల్ చేసింది యూట్యూబర్ అని చెప్పండి.
సరే సరే అక్క.
ఓకేనా?
సాయిలతనక్క.
అవును.
అక్క, I'm big fan of you అక్క. అసలు ఎన్ని రోజులు అక్క.
Thank you. శ్రీలతనా మీ పేరు?
అవునక్క, ఎలా ఉన్నారు అక్క? బాగున్నారా? మీ హెల్త్ ఎట్లుంది?
బాగుంది శ్రీలత, మీరు బాగున్నారా?
ఫైన్ అక్క. అసలు ఒక్కొక్క ఇన్స్టా వీడియోనైతే ఎన్నిసార్లు చూస్తుంది తెలుసా అక్క? మిస్ అయిపోయిన కొద్ది రీషేర్ చేస్తున్న చేసిన వీడియోలు ప్రతిసారి చూస్తే తెలుసా?
Okay, thank you, thank you, thank you so much. ఇట్లే సపోర్ట్ చేస్తూ వీడియోస్ చూస్తూ ఉండండి.
Thank you అక్క. ఇంకా మీరు మంచి మంచి వీడియోలు తీయాలి, చిట్టి తల్లి వీడియోలు, అందరి వీడియోలు తీయాలి. అసలు అంకుల్ వంటలు అయితే సూపర్ అక్క. ఇప్పుడు కొత్తిమీర చట్నీ వీడియో పెట్టారు కదా,
అవునవునవును.
హాస్పిటల్కి వెళ్ళి రాగా మళ్ళీ బ్యాంగిల్ షాప్ లో బ్యాంగిల్స్ తీసుకుంటే చిట్టి తల్లి అడిగింది కదా.
ఓ, చాలా అప్డేటెడ్గా ఉన్నారు మీరు. Thank you, thank you Srilatha.
ఓ అక్క, అసలు Love you అక్క. అసలు ఎంత ఇష్టం తెలుసా మీరంటే మా ఫ్యామిలీ మొత్తము. మా మమ్మీ డైలీ వేజ్ ఎర్నర్ అక్క. తను కూడా పనికి వచ్చి నైట్ మేము ఇద్దరం చూస్తాం.
ఓ,
గంట మంచిగా గంట మంచిగా చేస్తుంది, గంట మంచిగా చేస్తుంది అని అంటది మా మమ్మీ కూడా.
thank you, thank you. ఓకే, అయితే ఇప్పుడు గివ్అవేలో సెలెక్ట్ అయ్యారు, మీకు సెలెక్ట్ చేసుకున్నాం మేము. ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే పంపిస్తున్నాం.
Thank you, thank you అక్క. లవ్ you అక్క.
Love you too.
Hello అక్క.
Hi Shivani.
Hi అక్క, బాగున్నారా అక్క?
బాగున్నా. ఇందాక కాల్ లిఫ్ట్ చేయలే, 2 టైమ్స్ కాల్ చేసినా ఇంకా అయినా సరే ఇంకా గివ్ అవే అంటే మీరు గివ్ అవే సెలెక్ట్ అయ్యారు, ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ పంపిద్దాంలే మీరు కాల్ లిఫ్ట్ చేయకపోయినా అనేసి అనుకున్నాం.
Thank you అక్క. అక్క, హెల్త్ ఎట్లుంది అక్క? కవర్ అయిందా?
ఓకే ఓకే, ఇప్పుడు సెట్ అయింది.
చిట్టి పాప బాగుందా అక్క?
బాగుంది, స్కూల్కి వెళ్ళింది.
మా పాప వాళ్ళైతే రోజు చూస్తాను అక్క చిట్టి తల్లి అయితే.
ఓహ్!
ఫ్యాన్స్ అక్క మా పాప
Thank you. Thank you. Thank you.
Regular గా చూస్తాం అక్క మీ వీడియోస్ అయితే.
ఎక్కడ మీరుండేది?
ఇక్కడ హస్తినాపురం చూస్తాం అక్క.
హస్తినాపూరేనా?
ఆ, అయితే
ఆహా! అయితే ఇప్పుడు నేను ఒక సర్ప్రైజ్ పంపిస్తున్నా. అది వచ్చిన తర్వాత ఈ నెంబర్కే వాట్సాప్ చేయండి రిసీవ్ అయిందని. ఓకేనా?
ఓకే అక్క.
ఓకే శివాని.
ప్యాకింగ్ చేసిన ఇందాక, అట్లానే కాల్ లిఫ్ట్ చేయలేక.
అవునా? ఓకే. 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 అదే అర్థం చేసుకున్న ఏదో బిజీ ఉన్నారేమో అని.
ఓకే, అట్లనే కాల్ లిఫ్ట్ చేయలేక.
ఆ! ఓకే. ఓకే. No problem. ఇస్తినమ్మ వాయనం, మీరు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని ఒక మెసేజ్ పెడితే చాలు నాకు. కామెంట్ పెడితే చాలు. అండ్ ఇంకా అన్నీ కొత్తయే, మళ్ళీ నేను కట్టుకునే అయితే కాదు. కొత్తయి నాకు మీరే మహాలక్ష్ములు కాబట్టి నెక్స్ట్ గివ్అవేలో ఇంకా మంచి శారీస్ పంపిస్తా. అప్పటి వరకు బాయ్.